పాలు లేవు, వెన్న లేదు, మరి నెయ్యి ఎలా వస్తుంది? కెమికల్స్ మిక్స్ చేసి వాటి కొంచెం నెయ్యి స్మెల్ వచ్చేలా కల్తీ పదార్థాలు కలిపేసేశారు. వైసీపీ ఏలుబడిలో ఇదే జరిగింది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించిన నెయ్యిని ఇలాగే కల్తీ చేశారు. మూడో కంటికి తెలియకుండా లడ్డూల్లో కలిపేసి భక్తులకు పంచేశారు. ఈ విషయాలన్నీ సిబిఐ ఆధ్వర్యంలో చేపట్టిన సిట్ విచారణలో బయటకొచ్చాయి. 2019-24 మధ్య బోలేబాబా ఆర్గానిక్ డైరీ 68 లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసింది. అయితే ఆ సంస్థ పాలు గాని వెన్న గాని ఎక్కడా సేకరించలేదు. పామాయిల్ కు కొన్ని కెమికల్స్ మిక్స్ చేసి నకిలీ నెయ్యిని తయారు చేసింది. సిటీగలాగటంతో కల్తీ నెయ్యి వెనుక కుట్రలన్నీ వెలుగులోకొచ్చాయి. కల్తీ నెయ్యిని సరఫరా చేసిన కంపెనీ వివరాలు కూడా సిబిఐ రాబట్టింది. కల్తీ నెయ్యి కథలో నమ్మలేని నిజాలు బయటపడుతున్నాయి. అప్పటి వైసీపీ ప్రభుత్వ పెద్దలకు తెలిసే కల్తీ నెయ్యి సరఫరా జరిగిందని సిట్ అధికారులు దర్యాప్తులో తేలింది. భక్తులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యిని కలిపేసి అపవిత్రం చేసిన అప్పటి పాలక మండలి ఏమాత్రం స్పందించలేదు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారితో కుమ్మక్కయ్యి కుట్రలు చేసి శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించారు. అప్పటి టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డితో పాటు వైసీపీ ప్రభుత్వ పెద్దలకు తెలిసే ఇదంతా జరిగిందనే విషయం సిట్ దర్యాప్తులో వెల్లడవుతోంది.